Hi everyone, welcome back to my channel. It's me Yamu vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వచ్చేసి ఆలూ ఫ్రై చేయబోతున్నాను. ఇది రోటీస్లో కానీ చపాతీ చపాతీస్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో కావాల్సినవి హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్గా బాండి తీసుకున్నాను. బాండిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే ఆనియన్, వన్ ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా దూరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని అదొకసారి కలుపుకోవాలి. అలాగే చిటికడంత పసుపు వేసుకొని అది కూడా దూరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లి పే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. బాగా దూరగా ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనము మూత పెట్టుకోవద్దు. మూత పెట్టుకుంటే ఆ వాటర్ అనేది పడిపోయి మనకి ఆలు అనేది క్రిస్పీగా రాదండి. అందుకని మూత పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ రావాలి ఆలు అనేది. ఫ్రై అయ్యాకనే మనం సాల్ట్ వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అలాగే two tablespoon chilli powder వేసుకున్నాను. వేసుకొని మరొకసారి మిక్స్ చేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే ఆలు అనేది మొత్తం మాడిపోతుంది ఫ్రెండ్స్. అందుకని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి మనము. అలాగే లాస్ట్కి ధనియాల పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది చపాతీస్ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. సింపుల్ రెసిపీ, టేస్టీగా కూడా ఉంటుంది. అదే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా simple and tasty curry aloo fry. చాలామందికి ఆలూ ఫ్రై చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Bye bye friends.